హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడకైతే వచ్చినాను. ఇంకా మేమైతే ఈరోజు గొర్రెల మేతకైతే ఇడిచినాం కాబట్టి ఇంకా మేపులకైతే పోతున్నాయి అనమాట. ఇప్పుడు పొద్దున్నే పోయేసి సాయంకాలం అయితే వస్తాయి కాబట్టి ఇంకా ఒకే ఆట నీళ్ళు దాపుకొని పోదామని కొడతల్లేకైతే వచ్చినాము. ఇంకా కొడతల్లో అయితే చాలా పచ్చిగా ఉంది గడ్డ అయితే, బాగా సంతోషంగా ఉందన్నమాట మాకైతే. ఇంకా ఎండాకాలం అయితే గిన ఎట్లా పడితే అట్లా పోతాయి కాబట్టి గొర్రెలు అసలు చాలా విసుగొచ్చేది. ఇంకా మన ఇంటికాడైతే కొడతలేక నీళ్ళు ఇడిచినాం కాబట్టి నీళ్ళు తాగేసి గొర్రెలు అయితే మేస్తున్నాయి అన్నమాట. నేనైతే పక్కనున్న టెంకాయలు, టెంకాయ చెట్ల కింద ఉన్నాం కాబట్టి టెంకాయలన్నీ ఓ చోటుకైతే ఎత్తాను. వేసేసి ఇంక ఇంటికైతే తీసుకోపోతాను కాబట్టి ఓ ఓ దగ్గరకైతే వేసేసినాను. ఇంకా గొర్రెలు అయితే నీళ్ళు తాగినాయి, పచ్చిగా ఉందనేసి కుడతల్లో అయితే మేస్తున్నాయి అన్నమాట. ఈరోజు అయితే రప్పం బాతేది ఏం లేదు, నిన్న సాయంకాలమే బాతేసినాం. మామూలుగా మడికెట్లో అయితే బాతినాం అనమాట. ఇంకా దూరంగా అయితే లేవు, ఇన్ని రోజులు ఉండింది చేనులో అనమాట. ఇప్పుడైతే మడికెట్లలోకి వేసేసినాము, ఎందుకంటే ఇప్పుడు మడి నాటుతాం కాబట్టి కొంచెం సతువు కావాలనేసి మడికట్లలోకి వేసినాం అనమాట. ఇంకా గొర్రెపిల్లలు అయితే ఎక్కడుండేవి అక్కడే ఉన్నాయి, దాంట్లో అయితే ఇంకేం మార్చలేదు. దాంట్లోకి నీడైతే బాగా కట్టినాం కాబట్టి ఇంక మళ్ళీ అదంతా చాలా రామాయణం అవుతుంది అనేసి ఇంక ఆడే గొర్రె పిల్లలు అయితే ఆడే ఉన్నాయి. చింత చెట్టు కిందే వేసినాం అనమాట. గొర్రెలు మాత్రం తావైతే మార్చినాము. ఇంకా మామూలుగా గొర్రెలు అయితే ఏం రేట్లు పోతాయి ఏమి అని అడుగుతున్నారు కదా. గొర్రెలు అయితే గిన ఒక గొర్రె బాగుండే గొర్రె అయితే ఏడెనిమిది వేలు దాకా పోతుంది మన దగ్గర అయితే గిన. ఇంకా మామూలుగా మార్కెట్లో అయితే పది పన్నెండు వేలు దాకా కూడా ఉంటుంది అనమాట. ఇంకా కొంచెం బాగాలేకుండే గొర్రెలు అయితే గిన ఐదారు వేలకే ఇచ్చేస్తున్నాం అనమాట. ఇంకా మామూలుగా దాంట్లోకైతే కొంచెం కాళ్ళు ఇరిగేది ఏమన్నా బాగాలేకుండేవి అయితే మన ఇంటి నుంచి అయితే మార్కెట్కి అయితే ఇచ్చేసి వస్తామన్నమాట. గొర్రెల మార్కెట్లో అయితే మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మళ్ళీ మన ఇంటి కాటికి వచ్చేసి కొందరు అయితే తీసుకొని పోతూ ఉంటారు. ఇంకా వాళ్ళైతే అమ్ముకుంటారు. ఇప్పుడు మన దగ్గర అయితే ఐదు వేలకు తీసుకొని వాళ్ళైతే ఆరు వేలు ఏడు వేలు అట్లా కొంచెం లాభంకి అయితే కటిక పరగాలంటారు కదా వాళ్ళనైతే, ఇంకా వాళ్ళైతే అట్లా అమ్ముకుంటుంటారు. ఇంకా మన దగ్గర బాగలేకుండే గొర్రెలు ఉంటే గిన కొంచెం ఏమైనా దాంట్లోకి దెబ్బలు తిరిగి ఎప్పుడన్నా ఏమన్నా కుచ్చుకునేది అట్లా ఏమన్నా కాళ్ళకు కానీ రాళ్ళు తగిలి అట్లా ఏమన్నా ఉంటే గిన మామూలుగా మనము మార్కెట్ ఉంటుంది కదా, ఇప్పుడు చికెన్ మటన్ కొట్టే మార్కెట్, దాంట్లో అయితే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకైతే ఇచ్చేస్తామన్నమాట. వాళ్ళైతే ఇంక మటన్ చేసేసి మామూలుగా అమ్ముకుంటుంటారు. ఇంకా మేకలు కూడా అంతే, మేకలు కూడా కానీ గొర్రెలు కూడా కానీ అట్లనే చేస్తామన్నమాట. ఇంక ఇప్పుడైతే వర్షాలు జూన్ నుంచి వర్షాలు ఎక్కువగా ఉంటాయని అన్నారు కాబట్టి కుడతల్లేకైతే వేసుకున్నాము. ఎర్రనేలకైతే ఎర్రనేల అయితే అంత బంకమట్టి చిక్కుకోదు కాబట్టి నల్ల నేల అయితే ఎక్కువ బంక బంక గొర్రెలకు కూడా అస్సలు నడిచేకి కాదని ఇంకా కుడతల్లేకైతే వేసుకున్నాం గొర్రెలు అయితే.
రపం దగ్గర అక్కడ కూడా మీకు వీడియో చేస్తాను అనమాట. చూపించిన కదా, తడకలు అయితే బాగా భద్రంగా ఉన్నవి అయితే బాతుకున్నాం అనమాట మేమైతే. కొంచెం యామర్చి పనుకున్నా కూడా ఎక్కడా పోకుండా నీట్గా తడకలు అయితే కట్టుకున్నాం అనమాట. ఇంకా గొర్రెపిల్లల కాడికైతే ఈరోజు గొర్రెపిల్ల అయితే రపంలోకి వేసేసినాము. ఇంకా నేనైతే అక్కడ పోలేదనమాట. ఆడ కూడా ఒక మీకు వీడియో అయితే పెడతాను. ఈరోజైతే గొర్రెపిల్లకి సిగరాకు అయితే లేదు, యాపాకైతే కొంచెం చిన్న చిన్న కొమ్మలు కట్టేసి ఇంకా కట్టినాము. ఇంక ఇప్పుడు ఎక్కువ మేత ఎండాకాలం వానలు ఎక్కువ వచ్చింది కాబట్టి కింద ఎత్తగిన యాపాకు గలీజ్ అయిపోతుంది, దాన్ని అయితే తొక్కుని తినమన్నమాట. అందుకని తడకలకైతే బాగా నీట్గా తాడు తీసుకొని నీట్గా పైకి అయితే కట్టినాము. ఇంకా పిల్లల రకం అయితే ఈరోజు నూకేది అయిపోయింది. దాంట్లో ఉండే కట్లు యాప యాప చెట్లు కట్లు ఉంటాయి కదా, ఆ కట్లన్నీ తీసేసి ఇంకా పక్కకైతే వేసేసినాము. ఇప్పుడైతే వానలు వస్తున్నాయి కాబట్టి వానలకైతే ఎక్కువ పడిపోతున్నాయి టెంకాయలు అయితే. కొన్ని అయితే ఎల్లేర్లు ఉన్నాయి, కొన్ని టెంకాయలు ఉన్నాయి కాబట్టి నేనైతే పొద్దున్నే లేచి ఆరు గంటల నుంచి ఇంక ఏడు గంటల దాకా అదే పని అనమాట. దినము టెంకాయలు ఏరుకొచ్చేది, ఇంక ఇంటికాడ వేసుకునేది. ఇంక పగలంతా తోటకాయలు చూసుకుంటుండాల. మనమైతే మామిడి చెట్లు ఉన్నాయి కదా, ఇంకా మామిడికాయలు కూడా పీక్కొని పోతూ అంటారనమాట. పీక్కొని ఓన్లీ అవి తినే కాబట్టి తింటారనేసి మేమైతే ఏమనమనమాట. ఇంకా ఇంకా గొర్రెపిల్లల కాడికైతే కుక్కలు ఎక్కువగా వస్తుంటాయి కాబట్టి గొర్రెపిల్లలు తింటాయనేసి అక్కడైతే చూసుకుంటుండాల.